Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. Arrogant husband with dusky wife episode 13. కోపంగా వస్తున్న అతనికి మైరా నుండి చూపు పక్కకి మరల్చేసరికి సెట్ బాయ్స్ లో ఇద్దరు మైరానే కన్నార్పకుండా చూస్తుండడం గమనించి వాళ్ళు చూస్తుంది చీర చాటు నుండి కొద్దిగా కనిపిస్తున్న మైరా నడుముని అని అర్థం అవగానే ఆరవ్ పిడికిలి బిగుసుకుంది కోపంగా. గన్లోంచి దూసుకువచ్చిన బుల్లెట్లా సెకండ్స్ లో మైరా దగ్గరికి వెళ్లి ఆమెకు లెఫ్ట్ సైడ్ ఆక్యుపై చేసేశాడు ఆరవ్. అప్పటి వరకు ఎంత వెతికినా కనబడని ఆరవ్ సడన్ గా రాకెట్లా వచ్చి వాలిన అతన్ని చూడగానే మైరా టెన్షన్తో అడుగు తడబడి వెనక్కి తూలబోయేసరికి తను కనీసం వెనక్కి మిల్లీమీటర్ కూడా బెండవకముందే ఆరవ్ చేతులు ఆమె నడుము చుట్టూ అల్లుకుపోయాయి. బలంగా అల్లేసిన ఆరవ్ చేతుల స్పర్శకి భయంతో బిక్కచచ్చిపోయి ఆరవ్ వైపు చూసింది మైరా. మండుతున్న జ్వాలలను తలపించే విధంగా ఎర్రగా ఉన్న అతని కళ్ళు, ముడిపడిన కనుబొమ్మలు చూసి భయపడుతూ కళ్ళు టపటపాలాడిస్తూ సార్ అనే మాట పూర్తి కాకముందే వాళ్ళ వైపుకే వస్తున్న డైరెక్టర్ గారిని చూసిన ఆరవ్ కళ్ళు కాస్త శాంతించగా పెదవుల మీద ఆర్టిఫిషియల్ నవ్వు ఒకటి తగిలించుకుని మైరాను సరిగ్గా నిలబెట్టాడు. అప్పుడే అక్కడికి వచ్చిన డైరెక్టర్, ఆరవ్ గారు, ఎవరు ఈ అమ్మాయి? మొన్న మీతో కారులో ఉన్న అమ్మాయిలాగే ఉంది అన్నాడు స్కార్ఫ్ లో నుండి ఫేస్ క్లియర్ గా కనబడకుండా మైరాను నిశితంగా పైనుండి కింది వరకు చూస్తూ. డైరెక్టర్ చూపులకు మరోసారి ఆరవ్ పిడికిలి బిగుసుకుంటే మైరా నడుము చుట్టూ ఒక చెయ్యి వేసి మరింతగా దగ్గరికి లాక్కుంటూ, ఈ అమ్మాయి నా మరదలు సమైరా, ఊరి నుండి ఈ మధ్య సిటీకి వచ్చింది అని చెప్పి, sir if you don't mind please మీరు షూటింగ్ కంటిన్యూ చేయండి, నేను కాసేపట్లో జాయిన్ అవుతాను అని అతని ఆన్సర్తో అవసరం లేదన్నట్టు మైరాని క్యారవన్ వైపుకు తీసుకెళ్లి లోపలికి వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ, ఒరే స్నేకు, నేను బయటకు వచ్చే వరకు ఇటువైపు ఎవరైనా వస్తే నిన్ను డైరెక్ట్ గా ఆ స్నేక్ ఇంట్లోకి గెస్ట్ గా పంపించేస్తా అని వార్నింగ్ ఇచ్చి మైరాతో పాటు లోపలికి ఎక్కి డోర్ క్లోజ్ చేసేశాడు ఆరవ్. డోర్ క్లోజ్ చేసిన మరుక్షణం ఆమెని డోర్కు పిన్ చేస్తూ మొహం మీద అడ్డుగా ఉన్న స్కార్ఫ్ ని లాగి పారేస్తూ, ఏ డస్కీ, ఎందుకు వచ్చావే ఇక్కడికి అన్నాడు సూటిగా మైరా కళ్ళల్లోకి చూస్తూ. మైరా ఆ చూపుకే భయపడినా తల దించేస్తూ, అది సార్, మీరు పొద్దున్న బ్రేక్ఫాస్ట్ చేయకుండా వచ్చేశారు కదా, అందుకే, పైగా లంచ్ కూడా దాటే టైం కూడా దాటిపోతుంది, కానీ మీరు ఇంకా ఇంటికి రాకపోయేసరికి మీకు క్యారియర్ ఇద్దామని వచ్చాను సార్ అంది మైరా భయపడుతూ.
అంటే ఏంటే, నువ్వు తీసుకొస్తే గానీ నేను తినలేని పొజిషన్లో ఉన్నాను అనుకున్నావా? లేకపోతే నువ్వు పెట్టే తిండి తప్ప నాకు బయట తినడానికి డబ్బులు కూడా గతిలేవు అనుకున్నావా అన్నాడు బుగ్గలు రెండు బట్టి పట్టి కిందికి దించిన మైరా తలను కాస్త పైకి లేపుతూ. అంతే దెబ్బకి మైరా గుటకలు మింగుతూ, అలా కాదు సార్, అది మరి మీ చేతికి గాయం అయింది కదా, మీకు తినడానికి వీలవుతుందో లేదో అని తన సంజాయిషి చెప్పబోతుంటే, అలా అని నాకు నీ డస్కీ చేతులతో తినిపిద్దాం అనుకున్నావా? అంటే ఏంటే, ఇప్పుడు నేను నా చేత్తో నేను తినలేను కాబట్టి నీ చేతితో తినిపించి నన్ను నీ వెనక తిప్పుకొని నా ఆస్తి అంతా లైఫ్ టైం అనుభవించడానికి ఈ స్కెచ్ వేశావా అన్నాడు ఉరిమి చూస్తూ. ఇక మైరా భయంతో, ఊహు నేను స్పూన్ కూడా తీసుకొచ్చాను సార్ అంది మళ్ళీ. అవునా, మరైతే బయట రెస్టారెంట్ వాళ్ళు ఫుడ్లోకి స్పూన్ ఇవ్వరా నాకు అన్నాడు ఆరవ్ వెటకారంగా. మైరా దగ్గర సమాధానం లేక దెబ్బకి తలదించేసింది భయంతో. ఏంటే సైలెంట్గా ఉన్నావు చెప్పు, ఇలా నలుగురి మధ్యలోకి వచ్చి నా భార్యగా పరిచయం చేసుకుని లైఫ్ టైం నా పక్కన సెటిల్ అయిపోదామని ప్లాన్ వేశావు కదా అన్నాడు ఆరవ్. ఇది నీ ప్లానా లేకపోతే నిన్నట్లాగా నీ బాబుగాడు ఇచ్చిన చచ్చు సలహానా అని అడిగాడు. ప్లీజ్ సార్ అలా అనకండి, నాకు ఎవరు సలహాలు ఇవ్వలేదు. నేనే మీరు తినలేరు అని మీరు కొనుక్కున్న మీ సర్వెంట్గా మీకోసం భోజనం తీసుకుని వచ్చాను అంతే సార్, ప్లీజ్ అంది మైరా ఏడ్చేస్తూ. మైరా తనకు సర్వెంట్ అన్న ఆ వర్డ్కి సాటిస్ఫాక్షన్ అండ్ సాడిస్టిక్ స్మైల్ ఒకటి అతని పెదవుల్లో నిలవగా, అవునా అని చెంపల మీదున్న పట్టుని వదులు చేస్తూ, అంటే నువ్వు నేను కొనుక్కున్న నా సర్వెంట్, నా ప్రాపర్టీ, ఆమ్ I right అన్నాడు సైడ్ స్మైల్తో. హా అవును సార్ అంది వెంటనే, అలా అయినా కొంచెం కూల్ అవుతాడు అన్న ఆశతో. ఓకే, నువ్వే నా ప్రాపర్టీ అయినప్పుడు నీలో ఉండే ప్రతిదీ నాకు మాత్రమే సొంతం కదా, మరైతే నా ప్రాపర్టీ అయిన దీన్ని బయటికి అందరికీ కనిపించేలా ఎందుకు చూపించావే అంటూ నడుము మీద చెయ్యేసి గట్టిగా ఒట్టేస్తూ అడిగాడు ఆరవ్. ఆల్రెడీ అతని చేతివేళ్ళు అచ్చులు పడి ఆమె నడుము మీద ఎర్రగా కమిలిపోయి ఉంటే మళ్ళీ అదే ప్లేస్లో చెయ్యి వేసి గట్టిగా నొక్కేస్తూ, చెప్పవే ఇదెందుకు కనిపించింది అని అడిగాడు మళ్ళీ. సార్ సారీ సార్, అది నేను కావాలని ఇలా కట్టుకోలేదు సార్, నా దగ్గర చీరలు తప్ప మరే డ్రెస్సెస్ లేవు కదా, అందుకే ఈ చీర కట్టుకొచ్చాను, క్షమించండి సార్, మరోసారి ఇలాంటి తప్పు చెయ్యను అని చెప్పింది ముద్దుగా. హా అయితే నువ్వు తప్పు చేశావని ఒప్పుకుంటున్నావు రైట్ అన్నాడు మళ్ళీ కళ్ళను కిందికి దించి కొద్దిగా కనిపిస్తున్న మైరా సన్నని నడుము చూస్తూ. ఆరవ్ చూపుని గమనించిన మైరా చీర కొంగుని సర్దుకోవడానికి ట్రై చేస్తుంటే చప్పున మైరా చేతిని ఆ పని చేయనీయకుండా ఆపేస్తూ, ఏంటి నా ఓన్ ప్రాపర్టీని నాకు కాకుండా అందరికీ చూపిస్తావు కానీ నన్ను చూడనీయకుండా కప్పేస్తావా అన్నాడు గద్దిస్తూ. దెబ్బకి సమైరా చేతిని కిందికి దించేస్తూ ఆ ప్రయత్నాన్ని విరమించుకుంది. మరైతే ఆ తప్పుకి నీకు పనిష్మెంట్ ఇవ్వాలిగా అన్నాడు కన్నింగా నవ్వుతూ ఆరవ్. ఆ నవ్వులో తనకి కన్నింగ్నెస్ ఈజీగా తెలుస్తూ ఉంటే, సారీ సార్, ఇంకెప్పుడు ఇలా చెయ్యను, మీకు ఇంకెప్పుడు నేను క్యారేజ్ తీసుకురాను అనే మాట పూర్తిగా బయటకు రాకముందే అతని పెదాల మధ్యలోకి ఆమె పెదాలు చేరిపోయాయి. ఆమె తన కోసం రాను అన్న మాట అతనికి నచ్చకపోతుంటే ఆ కోపమంతా ముద్దులోనే చూపిస్తున్నాడు ఆరవ్. పై పెదవిని కింది పెదవిని మార్చి మార్చి కొరికేస్తూ కళ్ళ మాటున సెట్ బాయ్స్ చూసిన చూపులను తలుచుకుంటుంటే అతనిలో కోపం ఆవేశం పొంగిపోయింది. ఆ కోపం కూడా ఆమె మీదే చూపిస్తూ మైరాకి ఊపిరి కూడా ఆడనంత గట్టిగా ముద్దు పెడుతూ నాలుకలు రెండు పెనవేసేశాడు. 20 నిమిషాల పాటు ఆమె పెదాల్ని కసిగా కొరికేసి పదునైన పంటిఘాట్లతో రక్తాన్ని రుచి చూసి వదిలాడు ఆరవ్. భారంగా ఊపిరి తీసుకుంటున్న మైరాను చూడకుండా వెళ్లి సోఫాలో కూర్చొని పక్కనే ఉన్న వాటర్ బాటిల్ని మైరా మీదికి విసిరాడు. అసలు ఏమవుతుందో అర్థం పట్టించుకోలేని పొజిషన్లో ఉన్న మైరాకి ఒళ్ళో వచ్చి పడిన బాటిల్కి తల దించి ఒడిలోంచి బాటిల్ తీసుకొని గడగడ తాగేసింది. హాఫ్ బాటిల్ వాటర్ తాగే వరకు ఆగి ఫుడ్ పెట్టవే అన్నాడు ఆరవ్. లేచి వచ్చి సోఫా ముందున్న టేబుల్ మీద అన్నీ సర్దుతూ వాటర్ బాటిల్ కూడా టేబుల్ మీద పెట్టబోతే, స్టాప్ it, ఎలా కనిపిస్తున్నానే నేను నీకు? నువ్వు తాగిన వాటర్ నేను తాగాలా? లోపల ఫ్రిడ్జ్లో నుండి ఇంకో బాటిల్ తీసుకురా అన్నాడు ఆరవ్. సైలెంట్ గా వెళ్లి మినీ ఫ్రిడ్జ్ లో నుండి బాటిల్ తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి ప్లేట్లో రోటీ, దాల్ టమాటా రైస్ కర్రీ పెట్టి పక్కన నిలబడింది. అంటే ఇప్పుడు నేను రోటీ ఎలా తినాలి? నీ డస్కీ హ్యాండ్స్తో నువ్వు తినిపిస్తే నేను తినాలా అన్నాడు ఐబ్రో ఎగరేస్తూ. బ్యాగ్లో నుండి ముందే తెచ్చిన ఫోర్క్తో పాటు స్పూన్ కూడా పెట్టింది ప్లేట్లో. అంటే నీ చేత్తో నాకు తినిపించకూడదని ముందుగానే అన్ని రెడీగా తెచ్చావా అన్నాడు మళ్ళీ సింగిల్ ఐబ్రో లెఫ్ట్ చేస్తూ. ఆరవ్ అడ్డదిడ్డ వాదనకు మైరా మైండ్ బ్లాక్ అయింది. అసలు సమాధానంగా ఏం చెప్పాలో కూడా తెలియలేదు పాపం. సైలెంట్ గా ఉండిపోయింది. అలా సైలెంట్ గా ఉంటే ఏంటి అర్థం? ఊ అనో ఊహు అనో ఏదో ఒకటి చెప్పి చావే అన్నాడు ఆరవ్ గట్టిగా. అతని వాయిస్ కే వణికిపోయిన మైరా ఊ ఊహు అంటూ తలని అడ్డదిడ్డంగా ఊపేసింది. ఏ గంగిరెద్దులా అలా ఎందుకు తిప్పుతావే? నువ్వు నా కోసమే ఫుడ్ తెచ్చావు రైట్? అంతేనా అని అడిగాడు ఆరవ్. హా అని కంగారుగా చెప్పింది మైరా. మరి నా చెయ్యి బాలేదు కాబట్టి నేను తినలేను అని తెచ్చావు రైట్ అని అడిగాడు మళ్ళీ. హా అవును సార్ అని చెప్పింది మళ్ళీ మైరా. అయితే నాకు తినిపించడానికే కదా వచ్చింది, తినిపించు మరి అంటూ ఒక్కసారిగా లాగి మైరాని అతని ఒడిలో కూర్చోబెట్టుకుని నడుము చుట్టూ చేతిని వేసి అనచ్ఛాదనంగా ఉన్న ఆమె నడుముని ఎర్రగా మారేంత వరకు నలిపేస్తూ భుజం మీద ఉన్న బ్లౌజ్ని పక్కకు తప్పించి గట్టిగా అతని పంటి ఘాటు ఇస్తూ నోరు తెరిచాడు తినిపించమని. సెకనుకో వేరియేషన్ చూపిస్తున్న ఆరవ్ని చూసి బిక్క చచ్చిపోయింది మైరా. ఏ డస్కీ, తినిపించడానికి వచ్చి మరి తినిపించమంటే అలా కొయ్య బొమ్మలా బిగుసుకుపోతావేంటి అని మరోసారి తనకు అందుబాటులో ఉన్న మెడ మీద కసుక్కున కొరికి ఈ లోకంలోకి తెప్పించాడు ఆరవ్. ఆ అంటూ అరవబోయేదల్లా ఆరవ్ వార్నింగ్ గుర్తొచ్చి సైలెంట్ గా పక్కకి జరగడానికి చూస్తుంటే పలుచగా ఉన్న ఆమె పొట్ట మీద అతని అరచేతిని అడ్డుగా పెట్టి ఆమెను ఎటూ కదలకుండా గట్టిగా అతనికి అతికించుకేసుకున్నాడు ఆరవ్. ఎక్కడికి పోతున్నావు? నేను డబ్బులు పెట్టి కొనుక్కున్న నా సర్వెంట్వి నువ్వు. నేను ఎలా చెప్తే అలా వినాలి. సో ఇప్పుడు నువ్వు నా కోసమే ఫుడ్ తెచ్చావు కాబట్టి నువ్వే తినిపించు, అది కూడా ఇలాగే అన్నాడు తన చెవి దగ్గర బేస్ వాయిస్ తో చెప్పి ఆ వెంటనే చెవి తమ్మెను కొరికి పెట్టు అన్నాడు. ఇక మైరాకి కనీసం కదలడానికి కూడా ఛాన్స్ లేకుండా అనకొండలా ఉన్న ఆ పట్టుకి పాపం ఎటు కదలలేకపోయింది. అలా ఉండి తినిపించను లేదాయే, ట్రై చేస్తుందే కానీ ఎటు కదిలే ఛాన్స్ లేకపోతే ఆరవ్ మాత్రం తన తన పని తాను చేసుకుపోతూ ఉన్నాడు చేతులతో పెదాలతో. ఊరికే అటు ఇటు కదులుతున్న మైరాను విసుక్కుంటూ ఛ ఏంటి ఓ తెగ కదులుతున్నావు, కుదురుగా ఉండలేవా అన్నాడు మెడ మీద స్కిన్ని పంటితో పట్టిలాగుతూ. మైరాకి ఒళ్ళంతా జల్లుమన్న ఫీలింగ్ తో అది సార్ మీరు ఇలా పట్టుకుంటే మీకెలా తినిపించాలి అంది. ఏంటి నన్నే క్వశ్చన్ చేస్తున్నావు అన్నాడు నడుము మీద గట్టిగా గిల్లేస్తూ. ఆరో క్వశ్చన్ కి మైరా పాపం బిక్క చచ్చిపోయి బిక్కమొహం వేస్తే ఆ ఎక్స్ప్రెషన్ చూసిన ఆరో ఫేస్ లో చిన్న నవ్వు ఒక స్పార్క్ లా ఇలా వచ్చి అలా పోయింది. పాపం ఆ స్పార్క్ మైరా చూడనే లేదు. చివరికి మైరా ఇబ్బందిని పెద్ద మనసుతో అర్థం చేసుకున్న ఆరవ్ అప్పటి వరకు మైరాను బ్యాక్ హగ్ చేసుకున్నట్టుగా కూర్చోబెట్టుకున్నవాడు మైరా కన్వీనియంట్ కోసం అలా తన ఒడిలోనే ఉంచి సైడ్కి తిప్పి కూర్చోబెట్టి ప్లేట్ తీసి మైరా ఒడిలో పెట్టి ఇప్పుడు పెట్టు అన్నాడు. ఇక అదే అదృష్టం అన్నట్టు ఆ పొజిషన్లోనే ఉండి మైరా రోటీ తుంచి కర్రీతో కలిపి పెడుతుంటే అతని చేతి వేళ్లతో పాటు ఆమె నాభి చుట్టూ గీతలు గీస్తూ నోరు తెరిచాడు ఆరవ్. ఆరవ్ పనులకు వణుకుతున్న చేతులతోనే అతని నోటికి ఫుడ్ అందిస్తూ ఉంటే ఆరవ్ చక్కగా తింటూ నాలుకతో ఆమె కాలర్ బోన్ని తడిపేస్తూ ఉన్నాడు. డస్కీ అన్నాడు మత్తుగా పొడవైన అతని చేతి వేళ్లతో ఆమె నాభి లోతును కొలుస్తూ. పాపం మైరా ఆరవ్ చేసే పనులకు పిచ్చిలేస్తుంటే అంది చిన్నగా. అసలు ఆ వాయిస్ బయటకు వచ్చిందో కూడా తనకే తెలియనంత మెల్లిగా. ఆరోపణలకి టెన్షన్తో పాటు మరింత వెన్నునంటినట్టుగా లోపలికి చేస్తున్న ఆమె పొట్టను తడిమేస్తూ నువ్వు తిన్నావా అని అడిగాడు ఆరు. లేదు సార్ అని తడబాటుగా చెప్పింది మైరా. ఛ, ఎన్నిసార్లు చెప్పాలి నీకు నా ఇంట్లో ఉన్నన్ని రోజులు కడుపు నిండా తినమని? నీ బాబుగాడి దగ్గరికి పోయాక నువ్వు తిన్నా తినకపోయినా నాకేం ఫరక్ పడదు, కానీ ఇక్కడ నా దగ్గర ఉన్నన్ని రోజులు మాత్రం తినాల్సిందే, అర్థమయ్యిందా అంటూ గట్టిగా ఒత్తేశాడు అతని చేతుల్లో చిక్కుకున్న ఆమె నడుమును. అర్థమైంది సార్ అన్నట్టు చిన్నగా తల ఊపింది సమైరా. తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్.